హలో ఫ్రెండ్స్, ఈరోజు మా కులదైవం నాంచారమ్మ గుడి దగ్గరకు వచ్చాం. బయట ఎండ కొడుతుందని మా అన్న వాళ్ళు పట్ట కడుతుర్రు. బయట పట్ట కట్టడం అయిపోగానే మా అన్న వచ్చేసి మిగతా పనులు చేద్దానికి దేవుని కాడ ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి దేవునికి దీపం ముట్టిస్తున్నాడు. దీపం ముట్టియగానే మనం దోర్నపాకు కట్టాలి. ఇక మా అన్న వాళ్ళు మొత్తం దోర్నపాకు కడుతున్నారు. ఈ దోర్నపాకు తాడు కట్టడం అయిపోయిన తర్వాత గుడి లోపల కట్టాలి. ఇక మనం గుడిలో చూసుకుంటే దోర్నపాకు కట్టడం కూడా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈరోజు నాంచారమ్మ అమ్మవారికి వెండి కళ్ళు పెట్టాలని చెప్పి మా కులం మొత్తం డిసైడ్ అయింది. కాబట్టి నాంచారమ్మ తల్లికి వెండి కళ్ళు సమర్పించుకుంటున్నాం ఈరోజు. ఈ వెండి కండ్లు అయిపోగానే నెక్స్ట్ మనకి పని దేవునికి చీరతో అలంకరించి తల్లి కృప మాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మమ్మల్ని చల్లగా చూడాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఈ బయట దోర్నపాకు కట్టడానికి మళ్ళీ ఏర్పాటు చేస్తున్నాం. బయట చుట్టుపక్కల మనం ఒకసారి లోపల చూసుకుంటే మన అమ్మవారికి చీర అలంకరించడం కూడా కంప్లీట్గా వస్తుంది దాదాపు. చీర కంప్లీట్ కాగానే మనం ఇక్కడ చూసుకుంటే అమ్మవారు వెండి కళ్ళతో చీర అలంకరించుకొని మా కోసం చల్లని చూపులతో తన దీవెనలు ఇస్తుందని కోరుకుంటూ దేవునికి ఇప్పుడు మనం నైవేద్యం వండుతున్నాం. ఇక తల్లికి నైవేద్యం పెట్టి మనం ఇక్కడ చూసుకుంటే పోతురాజు కూడా అలంకరణ అయిపోయింది. మనకి ఎన్ని ఉన్నా పోతురాజు అనుగ్రహం కూడా ఉండాలి కాబట్టి పోతురాజు కూడా అలంకరించాం. మనం ఇక్కడ చూసుకుంటే గుడి బయట మొత్తం దోర్నపాకు కడుతున్నాం మా అన్నదమ్ములం. ఇక్కడ చూసుకుంటే వైట్ టీ షర్ట్ వేసుకున్న అన్న కొంచెం పని దొంగోడు, పని ఒక భంగం చేయడు. మనం ఇక్కడ కార్యక్రమం అయిపోగానే ఊరిలో ముత్యాలమ్మ దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ ఎన్నున్నా మన ఊరిలో మాత్రం బోనాల పండుగ వచ్చిందంటే చాలా బాగుంటుంది. అందుకని మన ఊరి ముత్యాలమ్మ కూడా మన ఊరిని చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ బోనాలు తెచ్చారు అందరూ ఆడపడుచులు. ఇక్కడ మనం చూసుకుంటే మొక్కులు చెల్లిస్తున్నారు.
చెమటలు చిన్నగా పోయినా కదా నాయన.